హాయ్ అండి, నేను దోసకాయ పచ్చడి చేశాను. అప్పటికప్పుడు అండి, నిలవ ఉండదు ఇది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా చేసినా చూపిస్తాను అండి. ఒక హాఫ్ కేజీ అంత దోసకాయ తీసుకున్నాను. పైన ఈ తొక్కు తీసేయాలండి. గట్టిగా ఉన్న దోసకాయ తీసుకోవాలి. గట్టిగా ఉంటే అండి టేస్ట్ బాగుంటుంది. గింజలు తీసేసుకునండి, పక్కకు పెట్టేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోవాలి ముక్కలు. ఇలా సన్నగా కట్ చేసుకుంటేనండి ఒక్క తిప్పు తిప్పితే మిక్సీలో సరిపోతుంది. బరక బరకగా వస్తుందండి. కొన్ని ముక్కలు నేను పక్కకు పెట్టుకుంటాను, కొన్ని ముక్కలు కలుపుతాను అనమాట. మిక్సీ పట్టేసిన తర్వాత అండి కొన్ని ముక్కలు కలుపుతాను. పచ్చిమిర్చి వాటికి మనం తీసుకున్న దోసకాయ సరిపడగా పచ్చిమిర్చి తీసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి తీసుకోవాలండి. ఇవి మాకు అంత కారం లేదు, నేను ఆరు ఏడు వరకు తీసుకున్నాను. ఆరు వరకు తీసానండి. ఇంకా కారం ఉంటే చూసుకుని వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయ రెమ్మలు, కొంచెం చింతపండు వేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే గింజలు వేసేస్తానండి నేను. గింజలు మంచిది మనకి హెల్త్కి, అందుకు వేసేస్తాను. పసుపు ఉప్పు సరిపడగా వేసుకోవాలి. పసుపు ఒక పావు స్పూన్ వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి హాఫ్ హాఫ్ స్పూన్ వరకు. మిక్సీ పట్టేసుకోవాలండి గింజల్ని. గింజల్ని మంచిగా మిక్సీ పట్టేసిన తర్వాత ఈ దోసకాయ ముక్కలు వేసి కొన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇవి మిక్సీ పట్టుకోవాలండి బరకగా. ఒక తిప్పు తిప్పితే, చిన్నగా కట్ చేసాం కాబట్టి అండి ఒక్క తిప్పు తిప్పితే సరిపోతుంది. వీటిలో నేను దోసకాయ ముక్కలు వేసాను. అక్కడక్కడ మనం తింటుంటే ముక్కలు తగులుతూ బాగుంటుందండి పచ్చడి. ఇది మంచిగా కలిపేసుకుని ఉప్పు చూసుకునండి. ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇలా చేసుకుంటే అండి మనం ఈజీగా చేసేసుకోవచ్చు, మళ్ళీ టేస్ట్ కూడా బాగుంటుంది.
ఎవరైనా వచ్చినప్పుడు అండి మనం కర్రీస్ అవి చేస్తుంటాం కదా, ఇలా ఏదైనా ఒక చట్నీ చేస్తే కూడా బాగుంటుంది. దోసకాయ పచ్చడి అయితే బాగుంటుందండి, ఎవరైనా ఇష్టంగా తింటారు. పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. ఇది పోపు చేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాండి, ఒక స్పూన్ అలా ఆయిల్ వేసాను. కొన్ని ఆవాలు వేసానండి, ఒక పావు స్పూన్ అంతా. అలాగే జీలకర్ర కూడా వేసాను. పావు స్పూన్ అయితే సరిపోద్దండి, ఎందుకంటే ఆల్రెడీ మిక్సీ మన పచ్చళ్ళు వేసాం కాబట్టి. ఒక ఎండుమిర్చి వేసాను. ఎల్లిపాయ రెమ్మలు కూడా నాలుగైదు వేసానండి అంతే. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇంగు కూడా వేసుకోవాలండి, బాగుంటుంది. నేను మర్చిపోయాను అసలు. మినపప్పు వేసుకోవాలి, అక్కడక్కడ మినపప్పు తగులుతూ బాగుంటుంది, అది కూడా మర్చిపోయాను నేను. ఫస్టే మినపప్పు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత తాలింపు చేసేసుకుంటే అండి వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి ఇది. మనం చపాతీలు కూడా తినొచ్చు. కొంచెం కారం తక్కువ వేసుకుంటే అండి చపాతీలు కూడా కొంచెం ఎక్కువ ఈ పచ్చడి వేసుకుని తినేయచ్చండి. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలా ఈజీగా ఒకసారి చేసుకోండి. Thank you.